నా పేరు వెంకన్న అండి, అయోధ్య కాలనీ జనరల్ సెక్రటరీని, పీర్జాదిగూడ. గత 5 సంవత్సరాల నుంచి మేము ఈ చెరువు కింద ఉన్న కాలనీ మాది. ఆ చెరువు వాటరు, ఈ బోడుప్పల్ నుంచి వచ్చే మున్సిపల్ వాటరు, వీటి గురించి మేము గత 5 సంవత్సరాల నుంచి పోరాడుతున్నాం. 5 సంవత్సరాల నుంచి పోరాడుతుంటే ఎంతో కొంత మెరుగైందని 3 ఫీట్ పైప్ లైన్ వేశారు. బట్ ఈ గ్రోవెల్ నుంచి వచ్చే కెమికల్ వాటరు, బోడుప్పల్ నుంచి వచ్చే డ్రైనేజ్ వాటర్ తీసుకొచ్చి మా కాలనీ వెనుక ఉన్న పార్కులో కలపడం జరిగింది. పబ్లిక్ ఆడుకునే, పిల్లలు ఆడుకునే పార్కులో మన కెమికల్ వాటరు, డ్రైనేజ్ వాటర్ తీసుకొచ్చి అందులో వేస్తే పక్కనున్న ఇండ్ల వాళ్ళ పరిస్థితి ఏంది? మేము బ్రతకాలనా చావాలనా? అసలు మేము మొదటి వార్డులో ఉండడమే మా పాపమా? అసలు 5 సంవత్సరాల నుంచి మేము సఫర్ అవుతున్నా ఎందుకు పట్టించుకోవట్లేదు దీన్ని? అసలు అదే మాకు ఓట్లు లేవా? లేదా మేము వేసిన ఓటుకు యూజ్ లేదా? అసలు ఎక్కడ ప్రాబ్లం? మా మొదటి వాడికి వచ్చేసరికి ఈ సమస్యలు ఎందుకు పెండింగ్ అవుతున్నాయి? ఎంతో కొంత మెరుగైతున్న ఉద్దేశంలో చూసేసరికి ఈ కెమికల్ వాటర్ తీసుకొచ్చి మా కాలనీ వదలడం, దీనికి ప్రత్యక్షంగా మేము చాలా సఫర్ అవుతున్నాము. దయచేసి దీన్ని ఎంత తొందరగా సాల్వ్ చేస్తే మేము అంతా బాగుపడతాం, మాకు ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో మేము కోరుకుంటున్నాం.
పేరు మొహమ్మద్ కైసర్, నేను కాలనీ వైస్ ప్రెసిడెంట్. మేము మా కాలనీలో ఉన్న డ్రైనేజ్ సమస్య మీద గత కొన్ని సంవత్సరాల నుంచి పోరాడుతున్నాం. మా కాలనీ పైన చెంగిచెర్ల చెరువుకి కింద మేడిపల్లి చెరువుకి మధ్యలో ఉండడం వల్ల బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించిన నీళ్ళన్నీ ఆ చెరువులకు పోయి, ఇంకో మార్గం గ్రోవెల్ పక్క నుంచి ఆర్టీసీ కాలనీ ఆ డ్రైనేజ్ నీళ్ళన్నీ మళ్ళీ మా కాలనీలోకి వస్తూ మా కాలనీలో ఉన్న పైన చెరువు కలుషితం అయిపోయింది, కింద చెరువు కలుషితం అయిపోయింది. దీనివల్ల మా గ్రౌండ్ వాటర్ అంతా పొల్యూట్ అయిపోయింది. దీనికి పరిష్కారం దొరుకుతుందంటే ఇప్పటివరకు దొరకలేదు. ఎన్నో సందర్భాలలో సమస్యకు తీసుకెళ్ళినా కూడా పరిష్కారం రాలేదు. ఇప్పుడు చాలామంది ఇండ్లల్లో సంపులల్లో మొత్తం ఈ డ్రైనేజ్ నీళ్ళే వస్తున్నాయి. బోర్లు వేసినా కూడా సంపు నీళ్ళు అవే నీళ్ళు వస్తున్నాయి. బయట నుంచి నీళ్ళు కొనుక్కొని వాడుకునే పరిస్థితికి వచ్చింది. కొన్ని నీళ్ళు ఈ పార్క్ పక్కన ఉన్న ఇండ్ల పరిస్థితి మరీ అధ్వానంగా ఉంది. ఈ మా దగ్గర ఉన్న 5-6 కాలనీల ఇండ్లకు, డ్రైనేజ్ వాటర్, బోర్వెల్స్కి అన్నిటికీ సమస్య అయిపోయింది. పడుతున్నారు. ఏదో ఒక చర్మ సమస్య, బాధలు ఏదో రకంగా ఇబ్బంది పడుతున్నారు. గత 3-4 రోజుల కింద కెమికల్ వాటర్ గ్రోవెల్ వాళ్ళు వదిలిరా, ఎవరు వదిలిరో తెలియదు, నాన్ స్టాప్గా స్మెల్ రావడం వల్ల దాంతో చాలామంది అనారోగ్య బారిన పడ్డారు. తలకాయ నొప్పి, ఇంకేదో నీరసాలు వచ్చి చాలా సఫర్ అవుతున్నారు, చర్మవ్యాధులు వచ్చి. సో దయచేసి మా అయోధ్య కాలనీ వార్డ్ 1లో ఉన్న పిఎంసిలో ఉన్న మా కాలనీని దయచేసి కాపాడి మమ్మల్ని అందరినీ ఆరోగ్యవంతమైన జీవితం గడిపేటట్టు చూడగలరని కోరుతున్నాం.
నా పేరు బాద్షా నాయక్, అయోధ్య కాలనీ, పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో వార్డు 1లో భాగంగా ఉన్నాం. మేము గత 4-5 సంవత్సరాలుగా మా కాలనీలో మురుగునీటి సమస్య తీవ్రంగా ఉన్నది. గ్రోవెల్ నుంచి వచ్చే వాటర్ కానివ్వండి, కెమికల్ వాటరు, తర్వాత బిఎంసి నుంచి వచ్చే డ్రైనేజ్ వాటరు ఓపెన్గా ప్రవహిస్తూ కాలనీలో ఉన్నటువంటి నివాసితులకు అనేక అనారోగ్య సమస్యల బారిన పడుతున్నారు. చర్మ సమస్యలు, ఊపిరితిత్తుల సమస్యలు, ఇలా చాలామంది హాస్పిటలైజ్డ్ అయినరు. కాబట్టి మేము పిఎంసి అధికారులకు, నాయకులను కోరేది ఒక్కటే, మేము వాస్తవానికి ఇక్కడ సిటీకి దూరంగా ఒక ప్రశాంత వాతావరణంలో ఉండాలని కోరుకొని ఈ వాతావరణంలో కోట్లు వెచ్చించి ఇండ్లు తీసుకొని ఇక్కడ నివాసం ఉంటున్నాము. కానీ ఈ కాలనీ ఏదో పిఎంసిలో భాగం కానట్టు మిగతా కాలనీలను డెవలప్ చేస్తూ మా కాలనీలో ఉన్న పార్కులను కానివ్వండి, మిగతా సౌకర్యాలను కల్పించకపోవడము ఇది చాలా నీచమైనటువంటి సంఘటన. అందుకే మేము మా డిమాండ్ ఒకటే చేస్తున్నాము. మాకున్నటువంటి పార్కును మా పిల్లలు, వృద్ధులు, కాలనీ వాసుల కోసం, మహిళల కోసం ఉపయోగంలోకి ఎంత త్వరగా అయితే అంత త్వరగా తీసుకురావాల్సిందిగా మేము మున్సిపల్ అధికారులను కోరుతున్నాము. అదేవిధంగా నాయకులను కూడా మా విన్నపం ఏంటంటే, వారు ఉన్నప్పుడు చేసినటువంటి అభివృద్ధి పనులను అదేవిధంగా కొనసాగింపుగా ముందుకు తీసుకెళ్లే భాగంలో వాళ్ళు మా తరపున ప్రాతినిధ్యము మున్సిపల్ అధికారులకు చేసి మా యొక్క పార్కును త్వరితగతిన అభివృద్ధిలోకి తీసుకొస్తారని, మాకు ఉపయోగంలోకి తీసుకొస్తారని ఆశిస్తున్నాం. ప్రతి సోమవారం దాదాపుగా చాలాసార్లు ప్రజావాణిలో కలెక్టర్ గారికి కానివ్వండి, మున్సిపల్ అధికారులకు కానీ మా గోడు వినిపించడం జరిగింది. అయినప్పటికీ కూడా వాళ్ళు స్వయంగా వచ్చి ఇక్కడ ఏమి ఆ సమస్యను చూసి తీర్చలేకపోతున్నారు. ఎందుకు ఇలా నిర్లక్ష్యం చేస్తున్నారో మాకేం అర్థం కావట్లేదు. మరి మేము యాజ్ ఏ సిటిజన్గా ఎక్కడైనా ట్యాక్సులు, హౌస్ ట్యాక్సులు కానివ్వండి, పవర్ బిల్స్ కానివ్వండి, ఎక్కడ కూడా వాటర్ బిల్ కానివ్వండి, ఎక్కడ పెండింగ్ లేకుండా మా కాలనీ పీపుల్స్ అందరూ కూడా సమయానికి కట్టి మున్సిపల్ అధికారులకు మేము చాలా సహకరిస్తున్నాం. ఇంకోటి ఏంటంటే, మా కొత్త కాలనీ, న్యూలీ ఎస్టాబ్లిష్డ్ కాలనీ ఇది. ఫండ్ పిఎంసికి మోర్ దాన్ 50% ఫండ్ మా కాలనీ నుంచే జనరేట్ అవుతుంది. అది అధికారులకు తెలుసు, నాయకులకు తెలుసు. అయినప్పటికీ కూడా మమ్మల్ని వెనుకకు నెట్టేసి మిగతా కాలనీలను డెవలప్ చేస్తున్నారు. మా బాధను వాళ్ళు పరిగణలోకి తీసుకొని మా కాలనీలో ఉన్నటువంటి సమస్యలన్నిటికి కూడా పరిష్కారం చూపుతారని మేము ఆశిస్తున్నాము.
నా పేరు Ramakrishna Rao, senior citizen, Ayodhya colony, Peerzadiguda municipality. మాకు ముఖ్యంగా మా సీనియర్ సిటిజన్స్ ఇక్కడ కోరుకునేది అంటే మాకు ఆరోగ్యంగా ఉండాలి, వాతావరణం బాగుండాలి, పిల్లలు కూడా అదే ఉండాలి. కానీ ఇక్కడ పరిస్థితి చూస్తే అటువంటి పరిస్థితి లేకుండా అయింది. ముఖ్యంగా మనకు ఈ గ్లోబల్ నుంచి వచ్చే వాటర్ కెమికల్ వాటర్స్, అది కెమికల్ ఉన్న తర్వాత ఈ పార్క్ ఉంటే అది నిరుపయోగం ఉంది. ఇంత పెద్ద పార్క్ ఉంది, దానికి కనీసం రోజు సాయంత్రం మార్నింగ్ రావడానికి మాకు ఇక్కడ అవకాశం లేదు. మరి ఇటువంటి మేము అధికార దృష్టి చాలాసార్లు తీసుకెళ్ళాము. ఎన్నిసార్లు చూసినప్పటికీ కూడా వాళ్ళు ఏమి స్పందించడం లేదు. కనీసం ఇప్పటికైనా కానీ స్పందించి, ముఖ్యంగా మాకు హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. మొదలమైన ఏజ్డ్ సీనియర్ సిటిజన్స్, పిల్లలు మామూలు వాతావరణం మేము ఉండలేకపోతాము. ఇటువంటి కెమికల్స్ వాతావరణం తర్వాత ఈ వాటర్ కూడా మొత్తం బోర్లకు వచ్చి మా సంపులు కూడా వస్తున్నాయి. ఇక్కడ ఏ వాటర్ వచ్చినా కూడా ఈ కెమికల్ వాటర్సే ఉన్నాయి. కాబట్టి మేము ప్రస్తుతానికి వాటర్ మేము వాడదలుచుకోలేదు, కేవలం బాటిల్ తెప్పించుకుంటున్నాము. అయితే వాతావరణం కలుషితం అవుతుంది కాబట్టి కనీసం గాలి పీల్చుకోవడానికి కూడా అవకాశం లేదు ఇక్కడ. మేము సీనియర్ సిటిజన్స్ మాకు తప్పనిసరిగా ఈ పార్కుకు ఉపయోగించడం మీరు మున్సిపాలిటీ వాళ్ళు కానీ అధికారులు కానీ స్పందించి ఇమ్మీడియట్గా తొందరగా చర్య తీసుకుంటే మేము కనీసం ఆరోగ్యంగా ఉండగలుగుతాం. కాబట్టి మేము కోరుకునే ఇదే ఒకటి.
నా పేరు ప్రభాకర్ లాకావతడు, అయోధ్య కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడిని. మా కాలనీలో గత 5 సంవత్సరాల నుంచి ఈ నీళ్ళ సమస్య అనేది ఈ అధికారులు ఎప్పుడు కూడా సరైన మార్గంలో పట్టించుకోకుండా, ఇప్పుడు మీకు కనబడుతున్న వెనక వాటర్, ఇది పార్క్ స్థలం, ఇది పబ్లిక్ ప్లేసు. గతంలో మున్సిపల్ అధికారులు దీన్ని చుట్టూ కాంపౌండ్ కట్టి ఈ విధంగా కాంపౌండ్ కట్టి ఫినిషింగ్ చేసారు, చెట్లు పెట్టుండే. పైనుంచి వచ్చే ఈ కెమికల్ వాటర్ ఒకటి, ఆ గ్రోవెల్ నుంచి వచ్చే నీళ్లు మరియు అక్కడ పైన ఉన్న కాలనీలో ఉన్న డ్రైనేజ్ వాటర్ ఇదంతా తీసుకొచ్చేసి ఈ ఇక్కడ ఈ ప్లేస్లో స్టోర్ కావడం జరుగుతుంది. ఈ స్టోర్ కావడం వలన ఇక్కడ వెనుక ఉన్న మా కాలనీ, మేము కాలనీలో ఉన్న కాలనీ వాసులు బోర్లు పూర్తిగా నాశనమై ఆ బోర్ల నుంచి చెడు వాటర్ వచ్చి వాటర్ బోర్ల నుంచి వచ్చే వాటర్ వినియోగించుకోకుండా చాలా ఘోరమైన మురికి నీరు వస్తుంది. అదేవిధంగా ఇక్కడ నుంచి సుమా రెసిడెన్సీ వరకు ఉన్న చెరువు వరకు వెళ్తుంది ఈ వాటర్. ఇక్కడ నుంచి అక్కడ రోడ్ మీద నుంచి పారుకుంటూ పోయేది ఇంతకుముందు. ఇప్పుడు ఒక 15 రోజుల క్రితం మాత్రమే 3 ఫీట్ల పైప్ లైన్ వేసి ఈ పైనుంచి వచ్చే ఈ చెరువు నుంచి వచ్చే వాటర్ డైవర్ట్ చేశారు. ఈ విధంగా ఈ వాటరు మినిమం అంటే కనీసం అధికారులు పట్టించుకొని, రాజకీయ నాయకులు కూడా పట్టించుకొని చేయవలసిన ఈ పనులను నిర్లక్ష్యం చేస్తూ ఎన్నిసార్లు వాళ్ళకి సమస్యను తీసుకొచ్చినా కూడా, వాళ్ళ దృష్టికి తీసుకొచ్చినా కూడా ప్రతి సోమవారం ప్రజావాణిలో ప్రతి సోమవారం మేము ప్రతి ఇష్యూ మీద కంప్లైంట్ ఇస్తున్నాం. కనీసం సంజాయిషీ ఇవ్వకుండా వాళ్ళు అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది చెప్పకుండా ఈ విధంగా సమస్యలు అన్నీ ఉంచి మమ్మల్ని చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. దయచేసి మీ ద్వారానన్నా ముందుకొచ్చి వాళ్ళు ఇప్పటికైనా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.